పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు. అలాంటి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి తినిపించే ఆహారం, వేసే బట్టలు, స్నానం ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటేనే మంచిది. ఇక చిన్న పిల్లలకు స్నానం చేయించిన తర్వాత చాలామంది పౌడర్ పూస్తూ ఉంటారు. చాలామంది తల్లులు ఈ పని చేయడం మనం చూస్తూనే ఉంటాం. బిడ్డ ముఖం నుంచి శరీరం వరకు మొత్తం పౌడర్ అప్లై చేస్తూ ఉంటారు. బిడ్డకు కాళ్ళు, చేతులకు ఉన్న తేమ ఆరిపోతుందని, వాళ్ళు ఫ్రెష్గా ఉంటారని ఇలా చేస్తారు. పౌడర్ ఊపిరితిత్తులకు హానికరం. పిల్లలకు చర్మం చాలా సున్నితంగా ఉంటుందని డాక్టర్ తెలిపారు. టాల్కమ్ పౌడర్లోని సూక్ష్మ కణాలు వారి శ్వాసనాళంలో చిక్కుకుపోతాయి. పౌడర్ కణాలు ఊపిరితిత్తుల్లోకి చేరి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగిస్తాయని అనేక అధ్యయనాలు తెలిపాయి. ముఖ్యంగా నవజాత శిశువులలో ఇటువంటి కేసులు సర్వసాధారణం. ఈ పౌడర్ చర్మ రంధ్రాలను మూసివేస్తుంది. అంతేకాకుండా ఇది వేడి దద్దుర్లు, చర్మ వ్యాధుల ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. ముఖ్యంగా బిడ్డ చెమటలు పడుతున్నప్పుడు పదే పదే పౌడర్ రాస్తే అది తేమను గ్రహించి చర్మాన్ని మరింత సున్నితంగా చేస్తుంది. అంతేకాదు, పౌడర్ వేయడం వల్ల పిల్లల్లో ఎలర్జీ, ఉబసం, దగ్గు వంటి సమస్యలు కూడా వస్తాయని నిపుణులు చెప్తున్నారు. శిశువు చర్మాన్ని పొడిగా, సౌకర్యవంతంగా ఉంచాలనుకుంటే సహజ నివారణలు ఉత్తమమని నిపుణులు సలహా ఇస్తున్నారు. చర్మంపై కొబ్బరి నూనె లేదా మీ వైద్యుడు సిఫారసు చేసిన మాయిశ్చరైజర్ని ఉపయోగించవచ్చును.